ఈరోజు మనం 10వ తరగతి తెలుగు వాచకంలోని అన్ని పాఠ్యాంశాలలోని ప్రకృతి వికృతులను తెలుసుకుందాం. ఈ ప్రకృతి వికృతులను తెలుసుకోవడం ద్వారా పబ్లిక్ పరీక్షలో సులువుగా మనం 4 మార్కులను సాధించవచ్చు. ప్రకృతి అనగా సంస్కృత ప్రాకృత సమములు ప్రకృతులు. ఉదాహరణకు రాత్రి. వికృతి అనగా సంస్కృత ప్రాకృత ఉద్భవములు వికృతి. ఉదాహరణకు రాత్రి. ఇప్పుడు మనం మొదటి పాఠ్యాంశంలో నుంచి ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను తెలుసుకుందాం. ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులు కార్యము, కర్జము, హృదయం, యద, విజ్ఞానం, విజ్ఞానం, యజ్ఞం, జన్నం, దృఢం, దిటవు, పుత్రుడు, బొట్టే. అలాగే రెండవ పాఠ్యాంశమైన బతుకుగంప అనే పాఠ్యాంశం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ముఖం, మోము, పంక్తి, బంతి, కష్టం, కస్తి, మూర్ఖుడు, మొరకు లేదా మొరకుడు, సుఖము, సుఖము, రాత్రి, రాతిరి. అలాగే మూడవ పాఠ్యాంశమైన శతక మాధుర్యం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. చంద్రుడు, చంద్రుడు, నిత్యము, నిత్యలు, స్వామి, సామి, హంస, అంచ, ధర్మము, దమ్మము. ఐదవ పాఠ్యాంశమైనటువంటి జలియన్ వాలాబాగ్లో మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. కిరీటి, క్రీడ, దోషి, దోసి, చండిక, చండి, రాక్షసుడు, రక్కసుడు. అలాగే ఆరవ పాఠ్యాంశమైన ప్రకృతి సందేశం పాఠ్యం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. మేఘాలు, ముగులు, నాట్యం, నట్టువ, కవిత, కైత లేదా కైత, సంభ్రమము, సంబరము. అలాగే ఏడవ పాఠ్యభాగం చేజారిన బాల్యం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ఆసక్తి, ఆసక్తి, తంత్రం, తంతు, చిత్రం, చిత్తరువు, ఖండం, కండ లేదా గండ్ర. అలాగే ఎనిమిదవ పాఠ్యాంశమైన జీవని అనే పాఠ్యభాగం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. అపూర్వం, అబ్బురం, పక్షి, పక్కి, వైద్యులు, వెజ్జులు, ఆశ్చర్యం, అచ్చెరువు, అర్ధరాత్రి, అర్ధమరేయి. అలాగే 9వ పాఠ్యాంశమైన రాజధర్మం అనే పాఠం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. మౌక్తికం, ముత్యము, పశువు, పశువు, ద్వీపం, దీవి, శక్తి, సత్తువ, నిద్ర, నిదుర. అలాగే 10వ పాఠ్యాంశమైన కన్యాశుల్కం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. దర్శనం, దర్శనము, పురము, ప్రోలు, నీరము, నీరు, చాత్రుడు, చట్టు, ప్రభాతము, వరువాత. అలాగే 11వ పాఠ్యాంశమైన యుద్ధ విజేత పాఠం నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. ప్రకృతి, పగిది, భోగము, భోగము, పుణ్యం, పుణ్యము, గర్వము, గరువము. అలాగే 12వ పాఠ్యాంశమైన సూక్తి సుధ నుంచి మనకిచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. భక్తి, బత్తి, స్థిరం, తిరం, ప్రాణం, పానం, భాష, భాష, నిజం, నిక్కం, గుణం, గుణం. అలాగే వీటితో పాటు 10వ తరగతి వాచికం చివర ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. అద్భుతము, అబ్బురం, ఆసక్తి, ఆసక్తి, ఆహారం, ఓగిరం, కన్య, కన్నే, కష్టం, కస్తి, గృహము, గీము, గుణము, గుణము, దైవం, దయ్యం, నాట్యం, నట్టువ లేదా నిచ్చెలు, పంక్తి, బంతి, పక్షి, పక్కి, పుణ్యం, పుణ్యం, వయస్సు, పాలు, ప్రకృతి, పగిది, ప్రాణం, ప్రాణం, బ్రహ్మ, బొమ్మ, బిడాలము, పిల్లి, భాష, భాష, భాండ, బాణ, భాండాగారం, బండారం, భిక్ష, బిచ్చం, భూమి, భువి లేదా భూమి, భోజనము, బోనం, మృగము, మెకము లేదా మెగము, యజ్ఞము, జన్నము, యుక్తి, జిత్తు, యోధుడు, జోదు, రాట్, రేడు, రాక్షసుడు, రక్కసుడు, వంశం, వంగడము, విజ్ఞానము, విన్నానం, వృద్ధి, వడ్డీ, శబ్దము, సత్తు, సత్యము, సత్తు, సముద్రము, సంద్రము లేదా సందరము, సహజము, సాజము, సందేహం, సంధియం, స్వచ్ఛము, చొక్కము, హంస, అంచ. ఇవి మనకి 10వ తరగతి వాచకంలో వాచకం చివర ఇచ్చినటువంటి ప్రకృతి వికృతులు. ఇవి తెలుసుకొని నేర్చుకుంటే తప్పకుండా పబ్లిక్ పరీక్షలో ఇచ్చినటువంటి అన్ని ప్రకృతి వికృతులకు సమాధానాలు రాయగలరు. ధన్యవాదములు.